పత్రికా విలేకరుల సమావేశానికి చేసినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకి, అలాగే ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా పాత్రికేయులకి తెలుగుదేశం పార్టీ తరపు నుంచి, నా తరపు నుంచి మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం, నిన్నటి రోజున ఏం మాట్లాడుతున్నాడో మాట్లాడారు. ఈ పత్రికా సమావేశం ప్రతాప్ కుమార్ రెడ్డి పైలాన్ గురించి మాట్లాడారు. మొట్టమొదటిసారిగా ధ్వంసం చేస్తే ప్రభుత్వం ఏర్పాటు చేసిన దాదాపు 20,000 పైబడి గతంలో ఇద్దరు శాసనసభ్యులు గెలిచారు. 2009లో బీదా మస్తాన్రావు గారు, విష్ణువర్ధన్ రెడ్డి గారు ఇద్దరు కావలికి కొత్త ముఖాలు. ఆ రోజు వాళ్ళిద్దరు తలపడితే 20,000 పై చిలుకతో బిఎంఆర్ గారు గెలిచారు. దానికి ముందు ఎలక్షన్లో 2004లో మాదాల జానకిరామ్ గారు, మాగుంట పార్వతమ్మ గారు, ఆ రోజు కూడా ఇద్దరు కొత్త ముఖాలే. ఆ రోజు 20,000 పై చిలుకతో పార్వతమ్మ గారు వాళ్ళ మాగుంట బ్రాండ్ మీద సార్లు గెలిచావు.
2014లో ఎలా గెలిచావో నీకు తెలుసు, అందరికీ తెలుసు. 2019లో నువ్వు ఎందుకు గెలిచావు అనేది
కూడా తెలుసు. మీరు 2024లో గొడవలు కొట్టుకొని కొట్టుకొని మీ వాయిస్ పోయినాయి. మిమ్మల్ని 32,000 పైచి ప్రజలు నిన్ను గాలిలో కలిపింది వాస్తవం కాదా అని చెప్పి నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నాను. మాట్లాడారు. మనీ స్కామ్ 2021లో ఉన్నప్పుడు కాదా మొదలైందని చెప్పి మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. కావచ్చు, తెలంగాణలో మక్తల్లో కావచ్చు, అవల్లో ఈ మనీ స్కీమ్లో పట్టించిన వ్యక్తి కారెడ్డి గారు అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. నీకు చేతగాల మీరు అధికారంలో ఉన్నప్పుడు ఏర్పడిన మనీ స్కీమ్ బీజా ఒకటి వేలుతో సహా పెకిలించిన వ్యక్తి కావ్య కృష్ణారెడ్డి అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. అసలు ప్రజలు నష్టపోయారని చెప్తున్నారు. ఈ నిజంగా మీరు చెప్పిన 100 కోట్లు నష్టపోయి ఉంటే దాంట్లో 95% మీరు అధికారంలో ఉన్న ఇవన్నీ మర్చిపోయి గురుగింజ కింద ఏముంటదనేది మర్చిపోయి మాట్లాడిన విధంగా, గుడ్డగాల్సి మీద వేసే విధంగా మీరు మాట్లాడితే అది తగదు అని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇంకొకసారి కూటమి ప్రభుత్వం మీద కావచ్చు, మా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి మీద గారు కావచ్చు, అవాకులు చవాకులు పేల్తే తగిన మూల్యం చెల్లించుకునే రోజు దగ్గరలో. ఈ ప్రెస్ మీట్ కి, ఈ కథల అల్లెలకి అన్నిటికీ ప్రధాన కారణం ఏంటంటే, లిక్కర్ స్కామ్ లో నీ పేరు బయటకు వచ్చింది. రెడ్డి గారు ఉన్నారని చెప్పి అందరూ చెప్పుకుంటారు, అందరూ నోట్లో ఊసుకుంటూ తిరుగుతారని చెప్పి దాన్ని మప్పి బెంగళూరు నుంచి దిగేసి మా ఎమ్మెల్యే గారి మీద, మా ప్రభుత్వం మీద మీరు మాట్లాడుతున్నారు. మీరు కానీ ముందు సినిమాల్లోకి వెళ్ళిపోయి ఉంటే పాపం కమల్ హాసన్ చాతుర్యుడు ముందు వచ్చి ఉంటే మా పరిస్థితి ఏందని చెప్పి సినిమాల్లో ఉండేవాళ్ళు కూడా నివ్వురిపోయే విధంగా మీరు మాట్లాడారు. మీరు గమనించారు. మీరు రప్ప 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 అని చెప్పి మీరందరూ మాట్లాడుతున్నారు. ఒక్క ఛాన్స్ ఇచ్చిన దానికే రాష్ట్రంలో అందరినీ రప్ప రప్ప నరికారు కాబట్టి మిమ్మల్ని 2024 ఎలక్షన్లో రాష్ట్ర జనాభా అందరూ మిమ్మల్ని రప్ప రప్ప నరికారు. అది తెలియకుండా మళ్ళా మేము వస్తాము, మళ్ళా అధికారం లేక వస్తాము, మేము వస్తే మీ అంతు
రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తా
ఉన్నారు. రాష్ట్ర ప్రజలు పెట్టారు సుమా. మీరు మళ్ళా అధికారంలోకి వచ్చేదానికి కావచ్చు, మీ పార్టీ బతికి బట్ట కట్టే పరిస్థితి ఈ రాష్ట్రంలో లేదు. మీరు కలలు కనొద్దు. ఇకనైనా కూడా బుద్ధి జ్ఞానం తెచ్చుకొని ఏదైనా ఉంటే ప్రతిపక్షంలో నుంచి సూచనలు సలహాలు ఇవ్వండి. మీరు సిబిఐకి అప్పగించాలి ఈ కేసు నన్ను అడిగారు, అలాంటి మాట మాట్లాడు, ప్రెస్ మీట్ పెట్టు, సిబిఐకి అప్పగించండి, కావలి నియోజకవర్గంలో పేదవాళ్ళు కట్టిన డబ్బులు ఇప్పించే ప్రయత్నం చేయండి అని చెప్పి మీరు కూడా అడ్వైజ్ ఇస్తే తీసుకుంటాం తప్పితే ఏదో మా నాయకుడు కోట్లు దోసుకున్నాడని చెప్తే మీ కోట్ల గురించి మాట్లాడటం మొదలు పెడితే ఈ ప్రెస్ మీట్ రేపు ఉదయం వరకు కూడా కొందరు మాట్లాడితే మీ స్థాయికి మర్యాదగా ఉండదు.
అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. Proprietor me Ashok. Ashok the men's salons. మా బ్రాంచీలు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.